Welcome to Sumadhuram Kaburlu. ఇది ఆఖరి రోజు మాఘమాసంలో. ఇంకా అంతా పూజ అంతా అయిపోయి దీక్ష, శివరాత్రి ఉపవాసము దీక్ష అంతా అయిపోయిన ఉపవాసం అయిపోయి జాగరణ అయిపోయిన తర్వాత మర్నాడు స్వామికి ఇంట్లో నైవేద్యం పెట్టేసుకొని ఇప్పుడు మనం గుడికి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇంకా పంతులు గారికి కూడా బట్టలు స్వయం పాకం ఇచ్చేస్తే ఇక్కడికి దీక్ష అయిపోతుంది.
శివబాల మంగళం, శక్తి మంగళం, శివశక్తి మంగళం, గణేశ మంగళం, విమలేశ మంగళం, అయ్యప్ప మంగళం, మంగళ మంగళం.
శివరాత్రి ఉపవాసము జాగరణ అయిపోయింది కదా, ఇంకా మాఘమాసం నెల రోజులు దీక్ష అయిపోయింది. మరుసటి రోజు దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేసుకున్నాం కదా, ఆ తర్వాత గుడికి వెళ్ళి పంతులు గారికి స్వయం పాకం ఇవ్వాలి. స్వయం పాకానికి ఇదిగోండి ఐదు ఇస్తరాకులు, కూరగాయలు మన ఇష్టం ఎన్నైనా పెట్టుకోవచ్చు. క్యారెట్, దోసకాయ, టమాటా, గుమ్మడికాయ మస్టుగా ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి సొరకాయ, నెక్స్ట్ వంకాయలు, ఆలుగడ్డలు, చామదుంపలు. ఇవి ఆయనకు స్వయం పాకానికి కూరగాయలు అన్నమాట.
ఆకుకూరలు చెప్పాలి.
ఆకుకూర, తోటకూర, తోటకూర, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ఎక్కడున్నాయో దీంట్లో తోటకూర, పచ్చిమిర్చి ఆపేసి ఇవ్వటానికి రెండు అరటిపళ్ళు, ఇంకా తాంబూలంలో పెట్టి ఇవ్వటానికి రెండు అరటిపళ్ళు.
తో పచ్చిమిర్చి దాంట్లో ఉన్నాయి. ఒక నిమిషం మళ్ళీ చెప్పు.
ఇవి ఆకులు, ఒక్కలు, మూడు ఆకులు, రెండు ఒక్కలు, రెండు అరటిపళ్ళు ఆయనకు. మిగిలినటివి ఇంకా దేవుళ్ళ కోసమని అర డజన్ తీసుకున్నా. ఇంక ఈయనకు స్వయం పాకం కోసం బియ్యం ఇదిగో నాకు పంతులు గారు వాళ్ళ ఆవిడకి ఒక చీర, చీరలోనే ఒక జాకెట్ ఉంటుంది కానీ మనం కట్ చేయం కనుక ఇలా పెట్టట్లేదు. ఒక జాకెట్ విడిగా, ఒక చీర జాకెట్ ఆవిడకి. పంతులు గారికి ఏమన్నా ఒక పంచ, ఇది వాళ్ళ బట్టలు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇవి బియ్యం, బియ్యం ఒక ఐదు కిలోలు, రెండు మిరపకాయలు, రాళ్ళ ఉప్పు, ఒక పాల ప్యాకెట్, ఒక బెల్లం, పెసరపప్పు, కందిపప్పు, చింతపండు, శనగపప్పు.
ఇవి ధాన్యాలు అన్నమాట. ఇంకా కూరగాయలు ఇవి అన్నీ కలిపి బట్టలతో సహా మనం పంతులు గారికి ఇచ్చేసి ఇంకా మన నెల రోజులు దీక్ష అయిపోయింది. ఇంకా ఆయనకు స్వయం పాకం ఇచ్చి బట్టలు పెట్టారు. ఇది
నెయ్యి వండుకోవడానికి వంట నూనె కూడా ఇవ్వాలి.
మీటింగ్.
ఇలా రమ రమణకి ఇచ్చేసి అక్కడ ఉంటే.
పడనట్టుంది.
ఓకే.
నేను
మహాశివరాత్రి పర్వణి పుణ్యదీక్షకాలే మహేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థం బ్రాహ్మణాయ వస్త్రదానం తుభ్యమహం సంప్రదవే నమః.
స్వయం పాకము
స్వయం పాకసహిత వస్త్రదానం తుభ్యమహం సంప్రదవే నమః.
గట్టిగా పట్టుకోవాలి మరి.
ఓకే.
పట్టుకున్నారా? అయ్యో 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 అయ్యో, చెప్తున్నా పట్టుకున్నారా అంటే పట్టుకున్నాను.
ఇంకా మనం గుడికి వెళ్ళేసేసి ఇంకా మిగిలిన దేవుళ్ళకు కూడా అక్కడ ఆలయ ప్రాంగణంలో ఎంతమంది దేవతామూర్తులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా కొంచెం పూజ చేయించేసుకొని ఆ పంతులు గారులకు ఎంతో కొన్ని డబ్బులు పెట్టేసేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్వామికి నైవేద్యం పెట్టాం కదా, ఇంకా మనం ఆ భోజనం తినేస్తాం అన్నమాట. ఇంకా అయిపోయింది, ఇంకా అక్కడికి నెల రోజుల దీక్ష అయిపోయింది. ఇంకా అమావాస్య రోజు వరకు స్నానము అది నియమం అయితే ఉంటుంది, కానీ మేజర్గా అయితే శివరాత్రికి అయిపోయింది ఇంకా అన్నమాట. ఇంకా మనం అది ఈ మాఘమాసానికి సంబంధించినటువంటి దీక్ష నేను చేసేటటువంటి వివరాలు అందరూ కూడా తప్పకుండా చేసుకొని సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఇంక ఈరోజు లాస్ట్ రోజు కదా, గంగమ్మ తల్లికి మనం కొబ్బరికాయ కొట్టేసేసి హారతి ఇచ్చి ఇలా చెయ్యాలి. అది మనం ఇప్పుడు చేయబోతున్నాము. కొబ్బరికాయ, ఆకు ఒక్క, కర్పూరము, అగరబత్తీలు, పువ్వులు, పసుపు, కుంకుమ, నెక్స్ట్ నైవేద్యం కింద పాలు, నెక్స్ట్ మన దగ్గర ఏదైనా పండ్లు ఉంటే పండ్లు, కొంచెం కలకండ. ఇది ఆ తల్లికి ఆకు ఒక్క తాంబూలము, అగరబత్తీలు వెలిగించి ఆ పూజ చేయాలన్నమాట. కింద బోరు దగ్గర, అంటే బోరుతోనే కదా ఇన్ని రోజులు మనం స్నానం చేస్తాము, ఆ బోరు దగ్గర మంచిగా నిలబడి చేస్తాం కదా నెల రోజులు స్నానం బట్టలతో. అక్కడ ఆ తల్లికి, గంగా తల్లికి కృతజ్ఞత చెప్పుకోవడం అన్నమాట మనం. ఎందుకంటే నెల రోజులు తల్లి నీళ్ళు ఇచ్చింది కదా, లేకపోతే మనం చేయలేకపోయే వాళ్ళం కదా. అందుకు ఆ తల్లి కృతజ్ఞత అంటే ఎట్లా చెప్తామంటే మనం ఇలాగా చెప్తాం అన్నమాట. అది ఇది పూజ అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు అమావాస్య రోజు చేస్తాము ఆ పూజ.
ఎందుకంటే నెల రోజులు దీక్ష అయిపోయింది. ఇంకా ఇంకా ఇప్పుడు ఆ తల్లికి కృతజ్ఞత, ఎప్పుడు అట్లనే ఉండని అమ్మ, మంచిగా నా ఇంట్లో ఉండు, కొలువై ఉండు తల్లి, బంగారు తల్లి, గంగమ్మ తల్లి అని చెప్పి అది ఈ పూజ. యాభై సెవెంటీ
ఏం ఆపేయలే, ఆపలేను కదా.
ఎందుకు ఆపేసావమ్మా? వస్తుందా? లేదు కదా. అమావాస్య రోజు చేయాలన్నమాట. నెల రోజులు స్నానం అయిపోయిన తర్వాత ఆ తల్లికి ఏమేమి పెట్టాలంటే ఒక కొబ్బరికాయ, ఆకు ఒక్క, రెండు అగరబత్తీలు, నెక్స్ట్ కర్పూరము, చెమ్ము నిండా నీళ్ళు. వస్తుందా స్వరూప?
ఉమ్.
నమో నారాయణ నమో. పెట్టుకో, దండం పెట్టుకో. ఓకే. శివయ్య రక్ష రక్ష జగదీశ్వరి. ఇంకొకసారి ఇట్లా చూపు దగ్గరికి రా. తల్లికి కొన్ని కొన్ని పాలు కూడా. కొబ్బరికాయ నిలువుగా పగిలింది తొట్టిలాగా. ఇలా చూసారా? ఇలాగా అమ్మ అనుగ్రహం. సరే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. మరొక వీడియోతో కలుద్దాం. Thank you for watching.